Hello all, welcome to my channel. లాస్ట్గా పోస్ట్ చేసిన షార్ట్ వీడియోలో చెప్పాను కదా, మేమంతా కలిసి ఒక ప్లేస్కి వెళ్తున్నామని. అది ఎక్కడికో కాదండి, మా నాన్న పుట్టి పెరిగిన ఊర్లోనమాట. జాతర అయితే జరుగుతుంది. బాలపార్వతమ్మ పేరంటాల జాతర అనమాట. ఇయర్కి ఒకసారి జరుగుతుంది ఇది. మేము వెళ్ళి కూడా చాలా డేస్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ వెళ్ళాము కానీ ఎక్కువసేపు అయితే ఉండలేదు. అక్క మ్యారేజ్ ఉంది, కార్డ్స్ పంచడానికని వెళ్ళాము. అలా వెంటనే వచ్చేసాము ఎక్కువసేపు ఉండకుండా. అందుకే ఈసారి అంతా ప్లాన్ చేసుకుని ఈవినింగ్ అయితే మేము అందరం కలిసి వెళ్ళాము. ఈ యాత్ర ఎంట్రన్స్ నుంచే టాయ్స్ కానీ అన్నీ చాలా ఉన్నాయన్నమాట. మనకు ఆడవాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా ముందుగా ఈ చైన్స్ అని, నెక్ సెట్స్ అని అటే కదా చూపుపోతుంది. ఇక నేను అవన్నీ చూస్తూ వస్తున్నాను. మా వాళ్ళందరూ ముందు అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్న తర్వాత మీరు ఏమైనా కొనండి అన్నారు. ఎందుకంటే తర్వాత ఎక్కువ రష్ ఎక్కువ అయిపోతుంది, జనాలు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారని. సో ఆ ముందు అయితే దర్శనం చేసుకోవడానికి అయితే మేము వెళ్తున్నాము. అలా ఎక్కడ ఏ స్టాల్స్ ఉన్నాయి, తర్వాత వచ్చి ఎక్కడ ఏం కొనాలని చూస్తున్నాను. ఇదైతే 10 రూపీస్ సామాన్లు షాప్ అనమాట. 10 to 120 rupees వరకు ఉన్నాయి సామాన్లు. ఇంకా అవన్నీ టాయ్ షాప్స్, అలాగే తినడానికి బజ్జీలు, పకోడీలు అవన్నీ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇవి కూడా మళ్ళీ టాయ్ షాప్స్ అనమాట. ప్రతి ఇయర్ ఇంత ఎక్కువ స్టాల్స్ అయితే ఉండవంట, ఇయర్ అయితే చాలా ఎక్కువ పెట్టారని అంటుంది అమ్మమ్మ, అక్క వాళ్ళందరూ. అలా అన్నీ చూసుకుని వెళ్తుంటే ఇక్కడ మా చుట్టాల దుకాణాలు అయితే ఉన్నాయి. మా అన్నయ్యది, అలాగే పెద్దమ్మ, తాతయ్య, నాన్నమ్మ వీళ్ళందరూ దుకాణాలు వేశారు. ఈయనైతే మా తాతయ్య. ఇలా ఇవన్నీ చూసుకుని వాళ్ళతో మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తున్నాం అనమాట. మా అమ్మమ్మ, అమ్మ అలా మా చుట్టాలందరినీ పలకరిస్తున్నారు, అక్క వీళ్ళందరూ. నాకైతే ఎవ్వరూ తెలియదబ్బా, తాతయ్య వాళ్ళు తప్పితే ఇంకెవరు అక్కడ తెలీదు. సో తెలిసిన వాళ్ళు పలకరిస్తే మాట్లాడా, లేదంటే కామ్గా ఉన్నాను నేను. ఇంకా తర్వాత అయితే మేము ఇప్పుడు కొబ్బరికాయ, అంటిపళ్ళు అవన్నీ తీసుకొని టికెట్ తీసుకుని అయితే లోపలికి వెళ్తున్నాము. ఇక్కడైతే లాటరీ పెట్టారు, థర్డ్ ప్రైజ్ వరకు ఫస్ట్ నుంచి. ఇలా ప్రతి ఒక్కరు టికెట్ తీసుకుని మేమైతే లోపలికి అయితే వెళ్ళాం దర్శనం చేసుకోవడానికి. ఇగోండి అమ్మవారు బాలపార్వతమ్మ. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఆ తర్వాత లోడ్ ఎక్కువైపోయిందంట, మేము ముందు వెళ్ళడం మంచిదైంది అనిపించింది పాపతోటి. ఇంకైతే చాలా ప్రశాంత మంచిగా అయిపోయింది దర్శనం. దర్శనం అయ్యాక అమ్మవారు గాజులు ఇచ్చారు. గాజులు అయితే వేసుకొని ప్రసాదం తీసుకుని అయితే మేము బయటకు వచ్చేసాము. బయట ఇక్కడైతే నైట్కి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందని చెప్పారు. ఇంకా మందుగుండు సామాన్లు కూడా కాలుస్తామని చెప్పారు, అదే క్రాకర్స్. ఆ తర్వాత మేము ఇలా అయితే మొత్తం చూస్తున్నాం ఎక్కడ ఏవో పెట్టారని. మేమైతే రంగుల రాట్నం ఎక్కాము. మీలో ఎంతమందికి ఎక్స్పీరియన్స్ ఉందో కామెంట్ చేయండి. పెద్ద పెద్ద ఎగ్జిబిషన్లోకి వెళ్ళి ఎక్కేదానికన్నా ఇలా ఎక్కితే చాలా భలేగా ఉంటుంది. నేను, అక్క, అమ్మ, అలాగే అక్క వాళ్ళ పిల్లలు అయితే ఎక్కాము మేము అందరము.
నేను కన్సీవ్ అయిన తర్వాత అయితే అలాంటివి ఏం ఎక్కలేదు రైడ్స్. మా హస్బెండ్ అయితే అసలు ఎక్కనివ్వరు, వద్దు పడిపోతావేమో కళ్ళు తిరుగుతాయేమో అంటారు. నేను మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాను రైడ్ని. నేను అక్క కలిసి నేనైతే అరుస్తున్నాను అనమాట, అరవండి అర్రా అని అంటుంటే ఎవరు అరవడం లేదు. అరవండి అరవండి అంటే ఇంకా స్పీడ్ పెంచండి అంటే మా అమ్మేమో వద్దు కళ్ళు తిరిగేస్తున్నాయి అంటుంది. నా స్కూల్ టైమ్స్లో అయితే 10 రూపీస్ are 5 rupees ఉండేది టికెట్. మేము ఎక్కి హ్యాపీగా ఫ్రెండ్స్తో కలిసి రైడ్ ఎంజాయ్ చేసేవాళ్ళం. స్కూల్ దగ్గరే పెట్టేవారు మాకు ఈ రైడ్. మాకు అక్కడ సమ్ జాతరలు అయ్యేవి, అప్పుడు పెట్టేవారు. మా అక్కేమో కళ్ళు తిరుగుతున్నాయి అంటుంది. వీళ్ళందరికీ కళ్ళు తిరిగాయి ఒంట్లు తిప్పేస్తాయి అన్నారు, కానీ నాకు ఏం భయం అనిపించలేదు. ఇంకాసేపు ఉంటే బాగుంది అనిపించింది. ఇంకా మినీ జెయింట్ వీల్ అయితే ఉంది కానీ అది రిపేర్లో ఉందంటే ఎక్కించుకోలేదు. ఆ తర్వాత మేము కొన్ని ఫ్లవర్స్ తీసుకున్నాము ఇంట్లో డెకరేషన్ కోసం. ఇక్కడ పిల్లలు తీసుకున్న బెలూన్స్ని అయితే నేను ఊదుతున్నాను. వాటర్ బెలూన్స్, వాటర్ బబుల్స్ అంటారు కదా, అసలు ఏం గుర్తులేవబ్బా నాకు. వీడియోస్ ఇలా ఎడిట్ చేసుకుంటాను తీరా అంటే మా తమ్ముడు అయితే తీస్తున్నాడు అనమాట బబుల్స్ వదలము. ఆ తర్వాత అయితే ఈ చిన్న కిరీటం లాంటి దాన్ని అయితే తీసుకున్నాను నేను. నాకు ఎప్పటి నుంచో ఇది కొనాలి అనిపించింది. 50 రూపీస్ అట, ఇంకా బార్గెన్ చేస్తే తక్కువగా ఇస్తాడేమో అనిపించింది. మా తమ్ముడు అయితే ఇక్కడ సెట్ చేస్తున్నాడు ఫొటోస్ కోసం అనేసి. మా తమ్ముడు కాదు, సారీ మా దిలీప్ అయితే సెట్ చేస్తున్నాడు. మా తమ్ముడు అయితే ఇది కూడా పెట్టుకోవడం రాదని ఎక్కిరిస్తున్నాడు నాకు. ఇంక నేనైతే ఫొటోస్ కోసం అయితే ఇక్కడ పోజెస్ ఇస్తున్నాను. సో చూసి నవ్వకండి, ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే మంచిగా ఫ్రాక్స్ ఏమైనా వేసుకుని ట్రై చేస్తే బాగుంటుందేమో అనిపించింది. ఆ తర్వాత అయితే మేము మళ్ళీ రిటర్న్ వస్తున్నాం అనమాట. అంటే బ్యాక్ సైడ్కి కూడా టాయ్స్ పెట్టారు ఇలా అని చెప్తే ఆ టాయ్స్ అయితే చూడడానికి అయితే వస్తున్నాము. మాకు ఇక్కడైతే ఈ పెయింటింగ్ వేసి ఉండే బొమ్మలు అయితే కనిపించాయి, మట్టి బొమ్మలు. నాకు ఎప్పటి నుంచో ఈ బొమ్మలు తీసుకోవాలని ఉంది అమ్మమ్మకి నాకు. ఇంకా మేము అనుకున్న అవైతే రాలేదు కానీ వేరేవైతే వచ్చాయి మోడల్లో. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ, కృష్ణుడు కావచ్చు లేదంటే మదరు కావచ్చు. మేమైతే ఒకటి తీసుకున్నాం. అండ్ ఇదైతే గుడిలోకి వెళ్ళడానికి కాదండి, ఫుడ్ కోసం నిలబడ్డాం ఇక్కడ. అక్కడే భోజనాలు కూడా పెట్టారు. సో మేము అందరం అక్కడే డిన్నర్ అయితే చేసేసాం. డిన్నర్లోకి అయితే బిర్యానీ పెట్టారు, అలాగే సాంబారు, అన్నం, బంగాళదుంప కర్రీ పెట్టారు. చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇంకా కడుపు నిండా తినేసాక ఒక దగ్గర అయితే కూర్చున్నాం మేము అందరం. నైట్కి అయితే ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయన్నమాట, డ్యాన్స్ ప్రోగ్రామ్. ఇంకా ఇగోండి ఇక్కడ క్రాకర్స్ అయితే కాల్చడం స్టార్ట్ చేసేసారు. ఈ క్రాకర్స్ కాల్చేటప్పటికైతే నేను లేను, మా తమ్ముడు వాళ్ళు అయితే నాకు వీడియో రికార్డ్ చేసి అయితే పంపించేశారు. మేము అప్పటికే ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. పాపతో ఉన్నాం కదా, సో తనకి జలుబు దగ్గు చేస్తుంది మంచు నుంచి అనేసి. కానీ మా తమ్ముడు వాళ్ళు అయితే 1 o'clock వరకు ఉన్నారు. వాళ్ళే నాకు ఈ వీడియోస్ అన్నీ తీసి పంపించారు. ఇంకా క్రాకర్స్ అయితే కాల్చారనమాట. లాటరీ కూడా తీశారు. అదే ఊర్లో ఉన్న ఇద్దరికి అయితే లాటరీ వచ్చింది. బీరువా ఇంకా ఫ్రిడ్జ్ అలాగే వాషింగ్ మిషన్ కూడా పెట్టారు లాటరీలో అయితే.
నేనైతే ఇది సెకండ్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను ఇలాంటివి. ఫస్ట్ టైం ఒక జాతరలో మా హస్బెండ్ తీసుకెళ్ళారు మ్యారేజ్ అయిన తర్వాత. అప్పుడు ఇలానమాట క్రాకర్స్ గట్రా కాల్చడం భలే అనిపించింది నాకైతే.
క్రాకర్స్ కాల్చేశాక డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేశారట. కానీ చాలా లేట్గా స్టార్ట్ చేశారు. ఇంకా ఒక 2-3 సాంగ్స్ అయితే చూసిన తర్వాత మా వాళ్ళైతే రిటర్న్ వచ్చేసారు. కానీ నాకు మాత్రం ఫ్యామిలీతో బాగా టైం ఎంజాయ్ చేసినట్టు అయితే అనిపించింది. మాకు కూడా ఉండాలనిపించింది, కానీ మరి పాపతో ఇబ్బంది అనేసి మేము వచ్చేసాం. అలాగే మంచు పడుతుంది కదా అని. అండ్ ఫైనల్లీ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీ ఊర్లో కూడా ఇలాంటి జాతరలు అయితే జరుగుతున్నాయా? మీరు కూడా ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నారా? మన ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేస్తూ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ అయితే ఇచ్చేయండి. ఇంకో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను. Bye bye.